అసత్యమప్రతిష్టంతే జగదాహురనీశ్వరం అపరస్పర సంభూతం కిమన్యత్ కామహైతుకం. ఆసురీ సంపద కలవారు ఈశ్వరుడు అనేవాడు లేడు, ఈ ప్రపంచమంతా అసత్యము, కేవలం స్త్రీ పురుష సంయోగం వలనే కలిగే సుఖమే సత్యము, ఇది తప్ప ఈ ప్రపంచంలో మరొక సుఖమైనది లేదు అని నమ్ముతారు. ఆసురీ సంపద ఉన్నవాళ్ళు దేనిని నమ్మరు. వేదములను శాస్త్రములను అసలే నమ్మరు. వేద ప్రమాణాలను అంగీకరించరు. ఇంకా కొంచెం ముందుకు పోయి ఆనాటి వాళ్ళు వారికి తోచింది వాళ్లకు అనుగుణంగా వారు రాశారు, అదంతా మనం నమ్మాలా అని వితండవాదం చేస్తారు. అటువంటి వారికి ధర్మం ఏమిటో అధర్మం ఏమిటో తెలియదు. వాటి గురించి తెలియజెప్పే శాస్త్రములు వారు అధ్యయనం చేయరు. తమకు అనుకూలంగా ఉండే అధర్మం వైపు మొగ్గు చూపుతుంటారు. ఇదంతా పరమాత్మ సృష్టి అని నమ్మరు. అంతా యా యథాలాపంగా జరుగుతూ ఉంది అనుకుంటారు. ప్రకృతి దానంతటదే పరిణామ సిద్ధాంతం ప్రకారము ఆవిర్భవించింది అని, ఈ సృష్టికి ఎవరూ కారకులు కారని, అంతా యాదృచ్ఛికంగా జరుగుతుందని నమ్ముతారు. ధర్మం అధర్మం పాపం పుణ్యం ఏవీ లేవని నమ్ముతారు. పుట్టుక చావు యాదృచ్ఛికమే కానీ ఎవరూ కారకులు కారు. ఈశ్వరుడు లేడు, కేవలం ధనం మాత్రమే ఉంది. ధనం మూలం ఇదం జగత్ అని నమ్ముతారు. స్త్రీ పురుషుల మధ్య ఉండేది కోరిక కామం తప్ప వేరు కాదు. స్త్రీ పురుషులు కలిస్తే పిల్లలు పుడుతున్నారు, కాలం తీరగానే పోతున్నారు. ఈ జగత్తు ఏర్పడటానికి, ఈ సృష్టి జరగడానికి దేవుడు కానీ వేరు ఎవరూ కారణం కాదు. కేవలం కామము, కోరికే, కామ సంబంధమైన స్త్రీ పురుష సంయోగ ప్రక్రియ ఇవే ఈ జగత్తు ఏర్పడటానికి కారణాలు. ఈ జగత్తు వేల కోట్ల సంవత్సరాల నుండి ఈ విధమైన సంయోగం ద్వారా పరిణామం చెందుతూ ఉంది అని నమ్ముతారు. వీళ్ళు కేవలం భౌతిక సుఖములకు, శారీరక సుఖములకు, కామ కోరికలు తీర్చుకోవడానికే ప్రాధాన్యం ఇస్తారు. పాపం పుణ్యం గురించి ఆలోచించరు. తమకు ఏది తోస్తే అది చేస్తారు. దీనినే చారు చార్వక మతం అని అంటారు. చారువాకము, చారు అంటే చక్కగా, చెవులకు మనసుకు ఇంపుగా, మనకు ఇష్టమైన రీతిలో వాకము అంటే చెప్పబడినది. జీవితం అంతా సుఖ సంతోషాలతో అనుభవించు, అవసరమైతే అప్పు చేసి అయినా అనుభవించు. అప్పు ఇచ్చినవాడు తనకు ఎక్కువైతేనే కదా నీకు ఇచ్చాడు, కాబట్టి ఆ అప్పు నీవు తీర్చనవసరం లేదు, అనవసరమైతే అప్పు తీసుకోలేదు అని చెప్పు. దాని వలన పాపం రాదు. ఎందుకంటే పాపపుణ్యాలంటూ లేవు, నరకం అనేది ఏదీ లేదు. చచ్చిన తర్వాత శరీరం బూడిదైపోతుంది. ఈ మతం వారిని చార్వాకులు అని అంటారు. వీరిలో ఆసురీ స్వభావం ఎక్కువగా అని తెలుసుకోవాలి. ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానోల్పబుద్ధయః ప్రభవంత్యుగ్రకర్మాణః క్షయాయ జగతో హితాః. వీరిని నాస్తికులు అని అంటారు. నా అస్తి ఏమీ లేదు అంటే దేవుడు లేడు, వేదములు లేవు, వేద ప్రమాణములు లేవు, కనబడేదే నమ్మాలి, కనబడనిది ఏదీ లేదు అని నమ్ముతారు.
వారు మనస్సు కామ కోరికలతో కలుషితమై ఉంటుంది. వారికి విశాలమైన భావాలు, విశాల బుద్ధి ఉండదు. సంకుచిత్వము, లోభగుణము వారి లక్షణాలు. అటువంటి వారు తమ స్వార్థం కోసము ఎటువంటి క్రూర కార్యములకు అయినా వెనుదీయరు. ఈనాటి చదువులు భౌతిక శాస్త్ర జ్ఞానాన్ని, దాని వలన వచ్చే ధనాన్ని సమకూరుస్తున్నాయి కానీ సంసారాన్ని ఇవ్వడం లేదు. పైగా అహంకారాన్ని పెంచుతూ ఉంది. తమ ఆధిక్యతను నిరూపించుకోవడానికి తోడ్పడుతూ ఉంది. అటువంటి వారికి ధనము, భౌతిక సుఖములు తప్ప వేరు ఏమీ అక్కర్లేదు. ఇటువంటి వారు నష్టా నష్టాత్మనః అంటే తమ తమ సమస్ మనస్సులను కలుషితం చేసుకుంటున్నారు, తమను తాము వంచించుకుంటున్నారు, నాశనం చేసుకుంటున్నారు. అల్పబుద్ధయ అంటే ఇటువంటి వారికి బుద్ధి, విచక్షణా జ్ఞానము పనిచేయదు. తమకు ఏది తోస్తే అదే మంచిది, ఎవరు ఎవరి మాట వినరు. ఇటువంటి వారు తమను తాము నాశనం చేసుకోవడమే కాకుండా తమ క్రూర కర్మ క్రూర కర్మల వలన, తీవ్రవాదులు, ఉగ్రవాదుల వలన సమాజాన్ని కూడా నాశనం చేస్తున్నారు. సమాజానికి ఒక సమస్యగా పరిణమిస్తారు. ఆఖరున పరమాత్మ ఒక మాట అన్నాడు, క్షయాయ జగతో హితాహ. ఇటువంటి వారి ఉగ్రవాద తీవ్రవాద కర్మల వలన జగత్తుకు కీడు జరుగుతుంది అని అన్నాడు పరమాత్మ. ఈనాటి శాస్త్ర పరిజ్ఞానము, శాస్త్ర పరిశోధనలు అన్నీ ప్రపంచ వినాశనానికే గాని ప్రపంచ సౌభాగ్యానికి ఏమాత్రం ఉపయోగపడటం లేదు అని అందరూ మొత్తుకుంటున్నారు. మేము కనిపెట్టిన బాంబు వేస్తే ఇన్ని వందల మైళ్ళు సర్వనాశనం అవుతుందని ఒక దేశం అంటే, అదేం కాదు, మేము కనిపెట్టిన బాంబు వేస్తే అంతకు రెట్టింపు మేర నాశనం అవుతుందని వినాశకర బాంబులను సృష్టిస్తున్నారు. ఆటం బాంబులు, హైడ్రోజన్ బాంబులు, రసాయన బాంబులు, క్షిపణులు, తుపాకులు, ఇలా రకరకాల మారణాయుధాలు ఒకరిని మించి ఒకరు నమ్ముకుంటున్నారు. ఒకరిని ఒకరు చంపుకుంటున్నారు, మారణ హోమం సృష్టిస్తున్నారు. తాము ఆర్జించిన విజ్ఞానాన్ని ప్రజల సౌభాగ్యానికి బదులు ప్రపంచ వినాశనానికి ఉపయోగిస్తున్నారు. ఈనాడు ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న భయాలు రెండే రెండు. ఒకటి ఉగ్రవాదము, రెండు యుద్ధ యుద్ధ భయం. ప్రపంచ దేశాలన్నీ ఒకచోట కూర్చొని మనలో మనము తగులాడుకోకూడదు, యుద్ధాలు చేసుకోకూడదు అని నిర్ణయం తీసుకుని తమ తమ సైన్యానికి అయ్యే ఖర్చు నామమాత్రంగా పెట్టుకోగలిగితే, ప్రస్తుతం సైన్యాలకు, మారణ యుద్ధాలకు, మారణాయుధాలకు పెట్టే ఖర్చు మానవుల ఆహార అవసరాలను తీర్చడానికి ఉపయోగపంచబడితే ప్రపంచంలో ఆకలి అనేది ఉండదు. కానీ ఆ పని ఎవరూ చెయ్యరు, ఎందుకంటే వాళ్ళ ఆసురిక ప్రవృత్తి మారదు కాబట్టి. ఈ విషయాన్ని వేల సంవత్సరాల కిందట వ్యాసుడు చెప్పాడు.